దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
ఈరోజు మీకు ఏదో కొంత సహాయం చేయడానికి వచ్చాం, మీరెవరో మాకు తెలియదు. అందుకనే దేవుడు ఒక సందర్భంలో చెప్తాడు, ఒక అతను దొంగల చేత కొట్టబడి పడిపోయి ఉంటాడు రోడ్లో, మొత్తం దోచుకొని వెళ్ళిపోయి ఉంటారు. ఆ వీధిలో చాలా మంది పోతా ఉంటారు చూసి, కానీ ఎవ్వరు పట్టించుకోరు. ఒక పాస్టర్ కూడా పోతాడు, యాజకుడు పోయి హల్లెలూయా అని అని వెళ్ళిపోతాడు. అతను అతనేం పట్టించుకోడు. కానీ ఒక మంచి సమరయుడు వచ్చి అతన్ని తీసుకొని వచ్చి కట్లు కట్టి అతని హాస్పిటల్లో జాయిన్ చేసి అతనికి డబ్బులు ఇచ్చి వెళ్తాడు. అప్పుడు దేవుడు ఏమంటాడు, నిజమైన పొరుగు వాడెవరు అంటే అతనే అంటాడు. అంటే ఎవరైతే సహాయం చేశారో అలాంటి వాళ్ళు అంటారు. దేవుడు చాలా సందర్భాల్లో చెప్పారు, ఇప్పుడు మీరు ఈ స్థితిలో ఉన్నారని భయపడిన అవసరం లే, బాధపడిన అవసరం లే. ఎందుకంటే బీదలైన వారు ధన్యులు, పరలోక రాజ్యం మీది అన్నాడు దేవుడు. ఈరోజు ఇక్కడ కష్టపడచ్చు, కానీ రేపు పరలోకంలో దేవుడు గొప్ప స్థానం పెడతాడు.
అట్లా రెండు వేల పదిహేడులో సార్ పరిచయం నాకు. సార్ పరిచయం అయిన తర్వాత WARRIORS OF CHRIST పరిచయం ద్వారా కొన్ని ప్రోగ్రామ్స్కి వాటికి నేను తిరుగుతా ఉన్నా సార్ వాళ్ళతోటి. అంటే ఇక్కడ WARRIORS OF CHRIST ఏంటంటే మనిషిని ప్రేమించడం అన్నమాట. ఇక్కడ క్రైస్తవం అంటేనే ప్రేమించడం. సార్ ఇంత చెప్పారు కదా, ప్రేమించడం వేరు, నిన్ను వాళ్ళే ప్రేమించడం వేరు. మనం బిర్యానీ తిని ఓ సాదా పెడితే ఎట్లుంటుంది, బాగుంటుంది కదా. అట్లా చూసిన తర్వాత నేను కూడా నిదానంగా ఏంటంటే నేను కూడా దేవుని నమ్ముకొని త్రీ ఇయర్స్ అయింది బాప్తీసం తీసుకుని నేను కూడా. ఆ తర్వాత ఈ పరిచర్యలో నేను కూడా భాగంగా కొనసాగుతా ఉన్నా దగ్గర దగ్గర రెండు వేల పదిహేడు నుంచి, పదిహేడు అంటే సెవెన్ ఇయర్స్ నుంచి. అట్లా ఈ మధ్య బెస్ట్ ఇన్ఛార్జ్ అది ఇన్ఛార్జ్ అవార్డు కూడా ఇచ్చారు నాకు ఒకటి ఈ మధ్య, అంటే మనం చేసే ప్రోగ్రామ్స్కి మనం ఉండేదాన్ని బట్టి. ఆ తర్వాత సెప్టెంబర్ అక్టోబర్ మాసాలకు సంబంధించిన ఇన్ఛార్జ్గా కూడా పెట్టారు నన్ను ఈ మధ్య, స్పెషల్ ఇన్ఛార్జ్గా. అంటే ఈ రెండు నెలలు ఏం చేస్తాం అంటే పేదవాళ్ళకి సాయం చేస్తాం, పేదవాళ్ళకి అనాథలకి. అట్లా అన్న ఏంటంటే అన్న గురించి చెప్పాడు, మీ ఫోటో కూడా నాకు పెట్టారు, నేను చూసాను నేను. అట్లా మీకు చేద్దాం ఉద్దేశంతో ఎక్కడ దాకా వచ్చాము. స్తోత్రాలు వేసే తండ్రి వేసే గడిచిన కాలం అంతా తండ్రి మీ కృపలో కాచి కాపాడిన విధానాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం తండ్రి. నాయన నాయన ఈరోజు సాయం చేయడానికి ఇక్కడికి వచ్చిన విధానం నడిపించిన విధానాన్ని బట్టి మిమ్మల్ని అంతగా స్తుతిస్తున్నాం. మీ కృప, మీ కాపుదల, మీ చల్లని దీవెన మాపై ఉంచండి తండ్రి యేసయ్య. మీకు మహిమకరంగా జీవించే భాగ్యాన్ని మాకు దయచేయండి తండ్రి నాయన. అలాగే తండ్రి ఇక్కడికి వచ్చిన తండ్రి నా నాన్నగారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి యేసయ్య. ఆర్థికంగా స్థిరపడే భాగ్యాన్ని కృపను దయచేయండి తండ్రి. అలాగే తండ్రి నాయన ఒక బిడ్డని కష్టపడి చదివించారు తండ్రి నాయన. అమ్మాయి కూడా మంచి జీవితాన్ని, మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, జ్ఞానాన్ని తెచ్చేయండి తండ్రి నాయన.
అమ్మాయి ఉద్యోగం విషయంలో, అమ్మాయి రాకపోకల విషయంలో అన్నింటిలో మీరు తోడుగా ఉండి నడిపించండి. మన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని మీరే తోడుగా ఉండి నడిపించమని, అలాగే తండ్రి నాయన WARRIORS OF CHRIST కూడా జ్ఞాపకం చేసుకుని తండ్రి నాయన ఈ పరిచర్య ద్వారా మరింత మందికి మేము సాయం చేసే జ్ఞానాన్ని, ధైర్యాన్ని, ఆ శక్తిని మాకు దయచేస్తారని నమ్ముతూ మీకే మహిమ, ఘనత, ప్రభావాలు అర్పిస్తూ మేము హెచ్చిస్తూ మేము తగ్గించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి స్తుతించి ప్రార్థించి బతిమాడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.